Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో చెల్లి బర్త్డే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి సెలబ్రేట్ చేశాను అని షేర్ చేశాను కదండి. అఫ్ కోర్స్ అప్పుడు మేము మాత్రమే చేసుకున్నాం, అమ్మ నాన్న బాబాయ్ అందరూ పడుకుని పోయారు. బట్ ఎప్పుడు చేయలేదు కదా అని చెప్పి ఫస్ట్ టైము ట్వెల్వ్ ఓ క్లాక్కి సెలబ్రేట్ చేసుకున్నాం. దానికోసం రహస్యంగా సర్ప్రైజ్ చేయాలి అని చెప్పి దానికి తెలియకుండా అన్నీ తెప్పించి దాసి ట్వెల్వ్ ఓ క్లాక్ చేసేసరికి she was very happy. And night మంచిగా మేము సెలబ్రేట్ చేసుకుని కబుర్లు ఆడుకొని పడుకున్నాము. అండ్ ఇవాల్టి వీడియోలో డే టైంలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం మమ్మీ డాడీతో కలిపి అన్నది ఇవాళ వీడియోలో షేర్ చేస్తా. సో ఆబ్వియస్లీ చెల్లి బర్త్డే కాబట్టి ఈ రోజంతా తన ఫేవరెట్ రెసిపీసే తినబోతున్నాం అనమాట. సో మధ్యాహ్నం అయితే మా అందరికీ మిక్స్డ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం సీతయ్యది. సో అందుకని అది లంచ్ కోసం తెప్పించేశారు. అండ్ ఈవినింగ్కి మేము కేక్ అవి తెప్పించి అందరం రెడీ అయ్యామన్నమాట కేక్ కటింగ్ కోసం. సో ఆ వ్లాగే న్యాచురల్ వ్లాగ్ షేర్ చేస్తాను.
ఇదిగోండి చెల్లి బర్త్డే కోసం స్పెషల్ కేక్ రెడీ. పిల్లలు ఇచ్చినట్టుగా పిన్ని అని రాయించాం. చిన్నప్పటి నుంచి పిన్ని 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 అని దాని చుట్టే తిరిగేవాళ్ళు, వాళ్ళు పిన్ని అని రాయించు అని చెప్పారు. సో అందుకని పిన్ని అనే రాయమన్నాము. So cake ready. Here is the birthday girl. Happy birthday to you.
Thank you, thank you.
ఇదిగోండి మా చెల్లెమో ఇలా రెడీ అయింది. This is her new dress. మంచి పేస్టల్ బ్లూ, దానిపైన డీసెంట్ వర్క్ అనమాట.
డ్రెస్ భలే బాగుంది, చాలా బాగుంది.
ఇక్కడంతా ఇదిగోండి ఇక్కడంతా కూడా మొత్తం బీడ్స్ అండ్ పర్ల్స్ వర్క్ వచ్చింది. దుపట్టాకు కూడా మొత్తం ఇలా వర్క్ వచ్చింది. ఇదిగోండి ఇదంతా వర్క్
క్లాత్ కూడా చాలా బాగుంది, ఇది రిచ్గా ఉంది.
చాలా బాగుంది.
అమ్మగారు అన్నీ అలాంటివే.
మా చెల్లికి ఏంటంటే కంఫర్ట్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి, పేస్టల్ కలర్స్ ఉండాలి. అలాగా ఎంత బాగుందో డ్రెస్, చాలా క్లాసీగా ఉంది. హ్యాండ్ కూడా వర్క్ వచ్చింది. ఇది ఎక్కడ తీసుకున్నావు చెల్లి ఇది?
ఇదా రాహా వార్డ్రోబ్ అనే ఇన్స్టా.
ఆ రాహా వార్డ్రోబ్ అన్న Instagram పేజ్లో తీసుకుంది.
అందులో అయితేనే కొంచెం ఇటువంటి యూనిక్ డ్రెస్సులు కనిపిస్తున్నాయి.
ఓకే, రాహా అన్న Instagram బోటిక్, రాహా పేరు పేరు ఏంటి?
ఇన్స్టా Raha wardrobe
Raha wardrobe అన్న Instagram పేజ్ నుంచి తెప్పించుకుంది. ఇంతకుముందు కూడా నాకు చెల్లికి సేమ్ డ్రెస్ ఆర్డర్ చేసింది, అదే పేజ్ నుంచి తెప్పించుకుంది అంట. ఇదిగోండి డ్రెస్ అయితే మంచి ఇట్లా షైనీగా సాఫ్ట్ క్లాత్, క్వాలిటీ చాలా బాగుంది. రెగ్యులర్ డ్రెస్సులా కాకుండా ఇన్ కేస్ మీరు ఇలాంటి డిఫరెంట్ డిజైనర్ అండ్ క్వాలిటీ ఉన్న డ్రెస్సెస్ కావాలనుకుంటే మీరు ఒకసారి చెక్ చేయొచ్చు రాహా వార్డ్రోబ్ అన్న Instagram పేజ్. ఎంత పడింది చెల్లి డ్రెస్?
Three thousand.
Three thousand three thousand
Actually ఆ ప్రైస్లో ఇట్లా కొంచెం డిఫరెంట్ కలెక్షన్ ఆ పేజ్లోనే కనిపించినాయి, అందుకని అందులోనే కొంటున్నాను.
Okay
మిగతా చాలా పేజీల్లో అయితే ప్రైస్లు కొంచెం ఎక్కువనే ఉన్నాయి, ఇందులోనే కొంచెం రీజనబుల్గా ఉంది.
okay okay అచ్చా ఓకే. సో ఇదండి దీని బర్త్డే డ్రెస్. అండ్ దీనికి నేను ఒక గిఫ్ట్ ఇచ్చాను, ఏంటో తెలుసా? ఇదిగోండి మెల్ల పెట్టుకుంది కదా ఇన్విజిబుల్ చైన్ ఇది.
నువ్వు కూడా పెట్టుకుని చూపిస్తాను.
నేను కూడా పెట్టుకున్నా ఇది. మొన్న కూకట్పల్లి వెళ్ళాం కదా, అక్కడ స్ట్రీట్ షాపింగ్లో కొన్నాం అనమాట. దీని ప్రైస్ వంద రూపాయలు.
ఇదిగో ఇలా చూడండి, దీనికి ఒకటి కొంది, ఇది ఒకటి కొనుక్కుంది. అంతర్వెత్తలో వంద రూపాయలు ఎట్టు కొనేసుకున్నాం అన్నట్టు.
హండ్రెడ్ రూపీస్ మరి.
కానీ చాలా బాగుందమ్మా.
ఇట్లా డ్రెస్సెస్కి వాటికి పర్ఫెక్ట్ కదా.
సూట్ పర్ఫెక్ట్. అంటే అన్నీ కాస్ట్లీయే వేసుకోవాలని ఏమీ లేదు, ఇలాంటివి కూడా పిల్లలు ఎంజాయ్ చేస్తారు. బాగా బాగుంది నీ డ్రెస్ అయితే సూపర్ ఉంది పాప, చాలా బాగుంది.
ఈరోజు అందరం బ్లూలు వేసుకున్నాం. ఇది స్కై బ్లూ, నేను నేవీ బ్లూ.
బ్లూ నేను చూపిస్తానుండు.
మా అమ్మ చూపిస్తాను ఉన్నాను. ఇదిగోండి మా అమ్మ ఏమో ఈ బ్లూ శారీ కట్టింది, blue and pink.
Blue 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 blue
And మా నాయన మా నాయన అసలే బ్లూ లింగి బ్లూ టీ షర్ట్లే వేస్తారు. అలాంటి ఆయన బ్లూ షర్ట్ వేయరా చెప్పండి నాన్న? ఇటు రండి ఒకసారి. మొన్న అదిగోండి మా నాన్న కూడా బ్లూ షర్టే.
అటు డాడీ అటు. షన్ను కూడా బ్లూ.
షన్న నువ్వు కూడా బ్లూ కదా,
షన్నుదా
సాకేత్
అదిగో
ఇట్రా.
కూడా బ్లూనే.
బ్లూ
అదిగో వాళ్ళ అమ్మతో మ్యాచింగ్ మా షన్ను బాబు బ్లూ,
అండ్ బ్లూ and blue.
ఈడు నాతో Matching and blue. అందరం బ్లూలే. బాబాయ్ అక్కడ బయటికి వెళ్ళాడు, ఇంకా రాలేదు.
బాబాయ్ కూడా బ్లూనే వేసుకున్నాడు, స్కై బ్లూ వేసాడు.
బాబాయ్ కూడా బ్లూనే వేసుకున్నాడా? సరే సూపర్. ఓకే కేక్ కట్ చేద్దామా షన్ను?
ఓకే
ఓకే.
ఒరే
ఇదిగోండి మా వాళ్ళు కేకుకి మా వాడు చిన్నోడు తెగగాయ ఆరాట పడిపోతున్నాడు. గుచ్చేసావా? ఓకే
ఆడు గుచ్చుతానని పాపం దాని నుంచి వెయిట్ చేస్తున్నాడు. పోన్లేరా నువ్వు గుచ్చరా,
పోలే గుచ్చి మళ్ళీ పాపం జాలితో వాళ్ళ అమ్మమ్మ చూడండి మొత్తం కేక్ అంతా
జాగ్రత్తగా నువ్వు గుచ్చాగైతే.
Same hole, same hole, same hole, same hole.
బొక్కలు బొక్కలు పెట్టేలా ఉన్నారు ఇల్లు. Same హోల్లో పెట్టాడా?
అంతే పోన్లే వాళ్ళ అమ్మ బర్త్డే అని వాడు గుచ్చుదాం అనుకున్నాడు.
ఏ సరే అటు జరుగు చెల్లి. నువ్వు నువ్వెందుకు కేక్ కట్ చేసే దానిలో కేక్ ముందు కూర్చున్నావు?
వాసన వస్తున్నాడు. Happy birthday to me.
వాడు ఇందాక నుంచి పాట కూడా పాడుతున్నాడు, హ్యాపీ బర్త్డే రమ్య అని అంటున్నాడు.
షన్ను పాట పాడాలి, షన్ను పాట పాడాలి మనం.
డాడీ
ఎవరి బర్త్డే?
దా నువ్వు కూడా
ఏ నువ్వు కాదురా, మమ్మీను నువ్వు కలిసి.
మీ ఇద్దరు కలిపి కట్ చేయండి. అమ్మ నువ్వు ఇద్దరు కలిపి
సౌమ్యత దగ్గర జరుగు.
దానా
నేను నేను అక్కడ వస్తా. అరే నాకు ఇవ్వండి ప్లేస్.
అదే తీసుకోండి. ఎదరికి వస్తే ఎంతమంది
నా ముందుకు వచ్చింది.
నువ్వు పైకెక్కే అమ్మాయి పైకెక్కే.
ఇది
మా అమ్మకి ప్రమోషన్ ఇచ్చాం, మా నాన్న పక్కన కూర్చోమని.
ఫినిష్.
ఎలా చేస్తున్నారు పిల్లలు.
సాకే మూత కార్నర్.
మరి అందరూ ఫ్రేమ్లో సరిపోవాలి కదా, ఇటు జరుగు.
ఓకే.
ఓకే
ఉండండి, ఒకే
ఓకే రెడీ అందరూ?
రెడీ.
సాకే మూత మూత కార్నర్
ఇది ఇలా పడుతుందా ఏంటి?
పడదు పడదు, పైకి వెళ్ళొద్దు అంతే.
ఓకే సరే వెలిగించిన
వెలిగిత్తు.
వెలిగిత్తు.
ఏ అదేమన్నా పాంబా? ఏ లైట్ పెట్టేసేయాల్సింది కదా.
Happy birthday to you. పర్లేదే, అయిపోతుందమ్మా.
Birthday.
వద్దు వద్దు వద్దుమా.
Happy birthday to you.
Ramya అయిపోయింది.
Ramya
Happy birthday to you.
Yes,
ఫ్యానేసేది.
Thank you.
ఇప్పుడు కటింగ్ టైం.
వేసేయండి.
కాలుతుందేమో, కావాలా?
కింద ఒక టిష్యూ
కాలదేం అదేం పక్కన.
దా కట్ చేయాలి, cake cutting.
Happy
Take
దీంట్లో చేతులు తుడుచుకోవటానికి.
birthday to you. పాడండి అందరూ,
పట్టుకోండి, దా దా
Three two
పాడరా షన్ను.
ready.
దా దా
three.
One two three.
Happy birthday to you, happy
Happy birthday
Happy
birthday to you, happy birthday
happy
happy
dear,
పిన్ని.
happy birthday.
happy birthday to you. చిన్న తర్వాత ఏంటి?
మూడు సార్లు చెప్పాలి కదవే.
May God bless you.
Super
May God bless you. May God bless you, dear Amma.
Ramya.
Happy birthday.
Happy birthday to you.
Birthday to you. Super Shannu.
Thank you.
అమ్మ పెట్టు, అమ్మ పెట్టు. కత్తితో కాదురా, అంటారావు.
వాడికి పెట్టు ఫస్ట్. అది
ఇప్పుడు అమ్మ అమ్మ తీసి పెట్టు. హ్యాపీ బర్త్డే మా అమ్మ అని చెప్పి క్రీమ్ నిండిన మూతితో పచ్చక్కర ఇక్కడ అడిగి నవ్వొచ్చేస్తుంది.
వద్దే.
ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు,
ఇప్పుడు
పెట్టు
ఇప్పుడు పెట్టు.
పెట్టరా, కిస్ పెట్టు.
పెట్టు, వద్దు చాలు చాలు.
సరే సాకేస్తాం. సా పిల్లలకి పెట్టు.
పళ్ళు
అమ్మమ్మ కత్తి ఇరిగిపోయింది.
అయ్యో,
నువ్వు ఉండమ్మా, నువ్వు తినమ్మా ఫస్ట్.
మొత్తం
దానికే మనం పెట్టాలి.
పెట్టాడు.
నాకు క్రీమే కావాలి.
అవును,
ఇది
చేతమ్మా చేత బాబు చేత.
కాదు చూడు, కాదు.
హ్యాపీ బర్త్డే చెల్లి.
హ్యాపీ బర్త్డే రమ్య.
ఆ మొక్క తినేసాక మా నాన్న మామ అని ఇలా చెయ్యేస్తాడు.
నీకు కూడా.
ఒరే ఇప్పుడన్నా
జాగ్రత్త నువ్వు.
ఏమే కేక్ చాలా టేస్ట్గా ఉంది.
ఉండు, చాకేసాం సాకేసాం
అవునా?
నాకు
ఏ ఉండవే ఒక నిమిషం.
ఓహో, నేను నాకా?
ఇలా
ఓకే,
ఏమో script లేదు,
thank you.
నా క్రీమే పెట్టు.
పాడు లేదు.
క్రీమే పెట్టాడా నీకు?
పెట్టాను, నీ క్రీమే
నీ
క్రీమే పెట్టు.
పెట్టారా?
గిఫ్ట్ తెస్తా ఉండు.
ఏం తెస్తావు?
దాని గిఫ్ట్.
గిఫ్టా?
గిఫ్ట్ నా చేతులనే తెచ్చేసారా?
గిఫ్ట్లు కూడా ఉన్నాయా?
గిఫ్ట్
సరే,
అమ్మ కవర్ ఏమన్నా ఉందా?
కవర్ అక్కర్లేదు తే, అది తర్వాత కవర్లో
రావే
What do I get in?
పెట్టుకుంటుంది.
ఇది
సరే అవును,
అక్కడ గ్యాస్ గ్యాస్.
కవర్ చూస్తే బాగుంటది.
నువ్వు పెట్టు పిల్లలకి. ఇదిగో, this is for you.
ఓ
పట్టుకోరా నువ్వు కూడా.
ఇది అక్క గిఫ్ట్.
నా కోసమా? నా కోసమా? Thank you.
తీసుకో నాన్న, తీసుకో.
ఇదిగో హ్యాపీ బర్త్డే టు you. తీసుకో తీసుకో.
చూడు చూడు చూడు.
Surprise gift.
ఓ wow, ఈ శారీనా మొన్న అక్కడ చూసాం కదా. ఓ నైస్ nice
నచ్చిందన్నావు కదా. So I bought dress for you.
Nice nice,
ఇదే
నచ్చిందా?
చాలా బాగుంది. నైస్,
బ్లౌజ్ కూడా కుట్టించేద్దాం అనుకున్నా కానీ టైం లేదు, మళ్ళీ సైజులు అడగాలి ఇవన్నీ కదా అని తెచ్చాను.
నైస్.
నీకు నచ్చినట్టు బ్లౌజ్ కుట్టించుకో. ఓకే.
ఓకే అలాగే, thank you so much,
Okay అమ్మక్క.
thank you so much.
అక్క అక్క గిఫ్ట్ ఇది. నా గిఫ్ట్ డ్రెస్ చూపిస్తాను నేను తర్వాత. ఆర్డర్ పెట్టుకుంది, తెప్పించుకుంది రాహా నుంచి.
ఇలా
ఇది మొత్తం బొక్కలెట్టేసాడు మొత్తం.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో మొత్తం ఈ కేక్ అలాగే ఎవరైనా తింటారా షున్ను?
ప్లాస్టిక్ తీసేస్తున్నాడు.
అదిగో
ఇలా
అలాగే తినాలా?
అలా తినాలా?
Wow.
Cake పిల్లలకి కేకుల్లో రకరకాలు నచ్చుతూ ఉంటాయి,
తిని కొద్ది తినాలి, తిని కొద్ది తినాలి ఏరమ్మా,
మా వాడు చూడండి, ఆడు జనరల్గా ఎక్కువ స్వీట్లు షుగర్లు తినడు.
వాడికి ఆ క్రీమ్ నచ్చుతాయి. అసలు తినడు.
Cream
ఈరోజు ఆ మళ్ళీ ఆ ఎల్లోది రాకుండా ఓన్లీ వైట్ తీసుకుంది అంటున్నాడు ఆడు.
తిని కొద్ది
తీసే
ఓకే చాలు చిన్న.
తినాలి, తిని కొద్ది తినాలి.
యాక్చువల్లీ చాక్లెట్ ఫ్లేవర్ తిని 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 బోర్ కొట్టి మేము ప్లెయిన్ కేక్ కావాలి, వెనీలా, స్ట్రాబెర్రీ లేదా పైనాపిల్ ఇలా కావాలని అనుకుంటే ఇది ఇచ్చారు.
పైనాపిల్
ఏ పెట్టు హ్యాపీ బర్త్డే అని ఎందుకు తీస్తావు?
ఆడిగడ్డ వచ్చిందంట.
ఆడే పెట్టాడు, అక్కడ తీసి పెట్టాడు.
ఇక్కడ కూడా క్రీమ్ ఉంది కదరా పిన్ని అని.
ఇది కూడా ఉంది కదా, ఇది తీసుకోవచ్చు కదా.
అది కాదురా పక్క పైన గ్రీన్.
లెటర్స్ లెటర్స్
అడొద్దు.
అదొద్దంట నాకు.
ఆడికి వైట్ కలరే కావాలి.
నాకు ఇంకా
బ్లెస్సింగ్స్ టైం. అరే ఏంట్రా అది?
వాడు ముందు పెట్టేస్తున్నాడు.
లే అట్లా చేయొద్దులే.
ఏ ఓవర్ దన్నాలు మరి దన్నం ఓవర్ యాక్షన్.
అగు అగో చూడు, అగు పెడుతున్నాడు.
దా పెట్టు.
పెట్టు. అరే బర్త్డే మీ అమ్మదా నీదిరా?
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు నా బంగారు కొండ.
అబ్బో బంగారు కొండలు.
వినోద వాళ్ళ అమ్మకన్నా ముందు వాడు పెట్టాడు. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, సుఖంగా సంతోషంగా ఉండమ్మ.
And that
బాగా తెలియదు.
బాయ్ తల్లి.
అక్కకి
పెద్ద మనిషి.
ఓ నేను నేను అక్షంతలు వేసుకుని రెడీ. కమాన్
రెడీ.
కమాన్.
నువ్వు ఎలా పట్టుకుంటే
నేనే ఇగో అక్షంతలు పెట్టుకుని రెడీ.
మళ్ళా మనకెందుకు లేదా హగ్ చేసుకో.
కమాన్ కమాన్.
దీవించు.
ఏమన్నావే?
ఏమన్నా
మాకు వినిపించలా.
హ్యాపీగా ఉన్నావని.
హ్యాపీ బర్త్డే అన్నావా?
అన్న ఎత్తుకో.
షన్ను షన్ను అమ్మక్కకి దండం పెట్టుదా, అమ్మక్కకి పెట్టలేదు.
షన్ను, నాకు పెట్టలేదురా నువ్వు, అమ్మ ఇప్పుడే పెట్టింది. దా దా, నాకు కాలుతుంది.
ఇదిగో నేను పెట్టాను అమ్మ.
అగో మళ్ళీ మళ్ళీ పెడుతుంది.
వెళ్ళు.
నా తంగు చూడు.
ఆ, నువ్వురా. సరే, నువ్వు దండం పెట్టు.
ఆ, చూసా, దా- దండం పెట్టు. ఆ, అమ్మ హ్యాపీగా ఉండు.
అయ్యో.
కాదు బ్రహ్మానందం బ్రహ్మానందం.
ఒరే షన్ను, ఇలా రారా షన్ను. షన్ను, ఇగో ఇలా చూడవే, నీ కొడుకు దండం పెట్టరా, దండం పెట్టి నేను దీవిస్తాను. రే షన్ను, నువ్వు హ్యాపీగా ఉండు, మమ్మల్ని హ్యాపీగా ఉండు.
హ్యాపీగా ఉంచు.
అదిగో బాగా
దా.
అదే హ్యాపీగా ఉండు. దాలే నుంచో, photo time Shannu, photo
దా, పడిపోతావు. Photo time
photo time.
time. అటెల్ చెల్లి.
నానా.
షన్ను అటు కెమెరా స్మైల్. ఇప్పుడు హ్యాపీ బర్త్డే పిన్ని అని చెప్దామా?
హ్యాపీ బర్త్డే చెప్పండి.
చెప్పు, వన్ టూ త్రీ చెప్తే అప్పుడు చెప్పు. Okay,
Okay.
One two three.
one
Yeah.
Happy birthday to
Happy birthday.
చెల్లి,
Happy birthday to you.
happy birthday, happy birthday, happy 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 happy
Happy birthday.
Happy birthday
birthday
Birthday to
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 you.
you.
Happy birthday to you.
Happy birthday to you.
happy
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 birthday
birthday,
Birthday, happy
అమ్మ.
birthday, happy birthday to you.
birthday, happy birthday to you. May God నువ్వు పాడు పాడు.
May God bless you. పాడు
పాడు మరి.
నెక్స్ట్
హ్యాపీ బర్త్డే అమ్మ చెప్పా.
ఆ, సరే
పాడు సాంగ్
నెక్స్ట్ సాంగ్ పాడు.
పాడు పాడు.
పాడు.
పాడు, బర్త్డే సాంగ్.
ఉమ్, పాడు.
May God bless you.
May God bless you.
May God bless you అమ్మ.
పిన్ని.
వాళ్ళు పాడుతున్నట్ట, అన్నాళ్ళు పాడుతున్నట్ట. అవును, సరే.
సరే, okay okay.
Okay happy birthday to you పాపా.
Thank you.
చిన్న పాప.
హ్యాపీ బర్త్డే పిన్ని.
చానాళ్ళ తర్వాత, చాలా ఏళ్ల తర్వాత రమ్య బర్త్డే ఇక్కడ జరుగుతుందండి. పెళ్ళైన తర్వాత ఆల్మోస్ట్ అక్కడే మ్యారేజ్.
అవును, ఏ, ఒకసారి కూడా జరగలేదా పెళ్ళయ్యాక?
మ్యారేజ్ అయిన తర్వాత
పెళ్ళైన తర్వాత ఒకసారి
ఒకసారి జరగలే కదా.
గుర్తులేదు.
జరగ జరగలేదు.
ఇక్కడ బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకోలేదు అనుకుంటే. ఎప్పుడు అంతేనండి, హాలిడేస్ లో పుట్టింది కదా, ఎప్పుడు ఖమ్మం, బందర్, హైదరాబాద్ అని ఇలాగ తిరుగుతూనే ఉంటారు.
బందరే. ఇప్పుడు రమ్య బర్త్డే చిన్నప్పుడు ఎప్పుడు బందర్ వెళ్ళిపోయేది అనమాట. మా అన్నయ్యలు తన బర్త్డే చేసేవాళ్ళు, వాళ్ళ మామయ్యలు చేసేవాళ్ళు అనమాట. నీ ఫొటోస్ కూడా ఉంటాయి అప్పుడు, ఎవ్రీ
అవును
ఉంటాయి ఇవన్నీ.
ఇయర్ ఫోటో కూడా తీయించేవాళ్ళు. అప్పుడు ఫోటో అంటే కెమెరామెన్ని పిలిచి తీయించటం కదా, అట్లా ఫోటోలన్నీ తీయించటం, కేక్ తెప్పించి దీనికి బట్టలన్నీ కొని మళ్ళీ పూల జడలు వేయించి ఒక్కో సంవత్సరం అలాగనమాట.
అవును,
వీళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళు సమ్మర్ హాలిడేస్కి.
చాలా చాలా డేస్
ఉమ్,
చాలా చాలా డేస్
చేయలే.
చేయలేదా?
వైజాగ్ లో చేశారా?
వైజాగ్లో.
లాస్ట్ ఇయర్ అయితే అలా ఆయన గాల్లో చేశారు, హాట్ ఎయిర్ బెలూన్ లో.
ఆ, హాట్
అవునవును, లావోస్.
ఎక్కడ అది? లావోస్.
లావోస్లో.
లావోస్ లో.
లాస్ట్ ఇయర్ లావోస్లో చేసుకుంది, ఈ సంవత్సరం భీమవరంలో చేసుకుంది బర్త్డే.
అంతే.
ఒకసారి నేను చూసేసి వస్తా.
పెక్కు పెక్కు ఒరే బాబు పెద్ద మనిషి, నేను చూసుకుంటాను నాయన.
ఈ రోజు నా బర్త్డేకి విష్ చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much. అంటే యూట్యూబ్ నుంచి, Instagram నుంచి చాలామంది నాకు మెసేజ్లు చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా thank you so much అండి. మీ అందరి విషెస్ తోటి ఈ ఇయర్ ఇట్లాగే ఇంకా ఇంకా ఆనందంగా జరుగుతుందని అనుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ thank you so much.